ఎవ్రీవన్, ఎలా ఉన్నారంతా? ఎలా ప్రిపేర్ అవుతున్నారు? సో నేనైతే ఏదో అరాకొరాగా అయితే ప్రిపేర్ అవుతున్నాను, అంత కాన్సన్ట్రేషన్గా అయితే ప్రిపేర్ అవ్వలేకపోతున్నా. సో ఫ్యామిలీ ఒక్కటేనండి నాకు సమస్య, నాకు ఏ ఇతర సమస్య అయితే లేదు. నేను అసలు నా మెమరీ పవర్ ఎట్లా ఉంటుందంటే నేనైనా ఇలా చదువుతుంది అని అయితే అనిపిస్తూ ఉంటుంది. అంటే జస్ట్ ఒక అరగంట గంట అట్లా చూసినా సరే టాపిక్ అయితే ఎప్పటికీ కూడా మర్చిపోను, అట్లా చదువుతా చదివితే, లేకపోతే అసలు బుక్కే పట్టుకోను. సో అలాంటి నేను ఇప్పుడు జస్ట్ ఒక చిన్న కారణం చేత, అంటే ఫ్యామిలీ వల్లనే ఇట్లా ఆగిపోతున్నా ఎందుకు అని అయితే నాకు అనిపిస్తూ ఉంది. సో హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేకుండా ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకొని పిల్లల్ని చూసుకొని అసలు ఇంకా స్టడీ కాడికి వచ్చేసరికి నాకు కొంచెం తలనొప్పి అనిపిస్తూ ఉంటుంది. బట్ చదివితే మాత్రం బాగానే చదువుతాను. అసలు విషయం ఏంటంటే ఈ యొక్క వీడియోలో మీకు చెప్పాలనుకుంది, నెక్స్ట్ మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది మార్చ్ థర్టీ నుంచి అయితే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఉందన్నమాట. అంటే సారీ మార్చ్ అంటున్నాను, జనవరి ఈ నెలాఖరికి మనం అప్లికేషన్ అనేది స్టార్ట్ అయ్యి మార్చి సెకండ్కి అయితే ఎండ్ అవుతూ ఉంది. సో ఎవరైనా గ్రూప్ డికి అప్లై చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. బట్ ఏంటంటే మనకి మొన్న ఒక నోటిఫికేషన్ వచ్చిందనమాట క్యాస్ట్కి సంబంధించి. అంటే అదర్ దాన్ you're EWS కానీ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అప్లికేషన్ చేసేటప్పుడు మనకి క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది డెఫినెట్లీ అడుగుతారు కదా. సో నెంబర్ అయితే ఇవ్వాలన్నమాట అక్కడ, అది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు కానీ సర్టిఫికెట్ నెంబర్ అయితే ఇవ్వాలి, caste certificate number. So caste certificate number ఇచ్చేటప్పుడు ఆ సర్టిఫికెట్ నెంబర్ అనేది మనకి సెంట్రల్ వైడ్గా అయితే ఉండాలన్నమాట. అంటే ఆ సర్టిఫికెట్ మీద గవర్నమెంట్ ఆఫ్ central గవర్నమెంట్ అనేది ఇష్యూ చేసినట్టు అక్కడ పైన మీకు ఆ యొక్క సర్టిఫికెట్ మీద అయితే ఉండాలి. అలా ఎవరికైతే లేదో అంటే మనకి అప్లికేషన్స్ అనేవి వెరిఫై చేస్తారు కదా, అన్ని అప్లికేషన్ డేట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే రిజెక్ట్ చేసేస్తారంట. సో అందుకనేసే చెప్తున్నా, ఎవరన్నా అప్లై చేయాలి అనుకుంటే ప్రాపర్గా మీరు ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్లు ఏమైతే ఉన్నాయో సో అవన్నీ ఫస్ట్ ఆడ పెట్టుకున్న తర్వాత అన్నీ తీసుకొని పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత అయితే అప్లై చేయండి, మంచిది. లేదు అంటే మాత్రం అప్లికేషన్ అనేది డైరెక్ట్గా అయితే రిజెక్ట్ అయిపోతూ ఉంటుంది. సో అంత స్ట్రెస్ తీసుకోము అనుకుంటే కనుక సింప్లీ you're కింద అయితే అప్లై చేయండి, అప్పుడు ఏ సర్టిఫికెట్ అయితే అడగదు. బట్ you're కింద అప్లై చేస్తే మాత్రం ఇంకా you're cut off తోటి మీరు పోటీ పడాలన్నమాట. తర్వాత నేను ఎస్సీ నేను ఎస్టీ సర్టిఫికెట్ తీసుకొస్తా అంటే మాత్రం కుదరదు. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన క్యాస్ట్ సర్టిఫికెట్ ఇన్కమ్ సర్టిఫికెట్ అయితే తీసి పెట్టుకోండి. సో అవి మాత్రమే మనకు చెల్లుతాయి. You're apply చేసి తర్వాత ఎస్సీ ఎస్టీ నేను సర్టిఫికెట్ తెస్తా అంటే మాత్రం కుదరదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ సిలబస్ కానీ కొంచెం చేంజెస్ అయితే ఉంటాయన్నమాట నెక్స్ట్ నోటిఫికేషన్స్కి. సో ఎందుకంటే కరెంట్ అఫైర్స్ మీద మనకి ఎక్కువ స్ట్రెస్ అయితే తీస్తున్నాడు గ్రూప్ డీకి సంబంధించి కానీ railway jobs అంటేనే కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ స్ట్రెస్ తీస్తున్నాడు. ఇదివరకు అయితే జీకే అంటే పాపులర్ అనమాట రైల్వే ఎగ్జామ్స్కి. అంటే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, ఇంకా జాగ్రఫీ కానీ. సో హిస్టరీలో మళ్ళీ త్రీ టైప్స్, మిడివల్, తర్వాత ఏన్షియంట్, మోడర్న్, ఈ విధంగా ఎక్కువ స్ట్రెస్ చేసేవాడు అనమాట. బట్ ఈ యొక్క టూ త్రీ ఇయర్స్ నుంచి మనకి రెగ్యులర్ నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే కాంపిటీషన్ అనేది హెవీగా పెరుగుతూ ఉంది, అప్లికేషన్స్ అనేవి హెవీగా పెరుగుతూ ఉన్నాయి. సో అందువల్ల మనకి ఎగ్జామ్ యొక్క టఫ్నెస్ అనేది కూడా పెంచుతూ ఉన్నాడు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఫిల్టర్ చేసుకోవడానికి ఈజీ అవుతుందనేసి. సో టఫ్నెస్ ఎలా పెంచుతున్నాడంటే కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ స్ట్రెస్ తీస్తున్నాడు. కరెంట్ అఫైర్స్ అంటే స్టేట్ వైజ్గా కొంచెం తక్కువ వస్తాయి, సెంట్రల్ వైడ్గా మొత్తం Indian current affairs, national, international రెండు కరెంట్ అఫైర్స్ కూడా ఎక్కువ స్ట్రెస్ అయితే చేస్తూ ఉంటాడనమాట. ఇవి ఏవైతే ఉన్నాయో పాలిటీ, జీకే, సో ఇవన్నీ కూడా కొంచెం తక్కువ అయితే ఇస్తూ ఉన్నాడు క్వశ్చన్స్. ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి ప్రస్తుతం జరుగుతున్న ఎగ్జామ్స్. ఆల్రెడీ మీరు మొన్న గ్రూప్ డి యొక్క ఎగ్జామ్ కనుక రాసుంటే దాంట్లో తెలిసిపోతూ ఉంటుంది అనమాట కరెంట్ అఫైర్స్ పైన ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాడు అనేసి. సో మనకి thirty five plus thirty five thirty మార్క్స్కి మొత్తం మనకి ఫార్టీ మార్క్స్ గాను జీకే కరెంట్ అఫైర్స్ ఉంటే మ్యాక్సిమం మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ దాకా కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్ దాకా కూడా కరెంట్ అఫైర్స్ మీద అయితే ఎక్కువ అడుగుతూ ఉన్నాడు. అండ్ మిగతా ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అలాగేమో సో జాగ్రఫీ నుంచి కానీ పాలిటీ, ఇంకా సైన్స్, జాగ్రఫీ, సో వీటి నుంచి ఎక్కువగా సైన్స్ నుంచే ఎక్కువగా అడుగుతూ ఉన్నాడు అనమాట. మిగతా అన్నీ కూడా కరెంట్ అఫైర్స్. అంటే కరెంట్ అఫైర్స్ అంటే అవి కూడా current related polity, current related economy, current related geography, so ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఏదన్నా టెంపుల్ అనేది న్యూస్కి ఎక్కింది అనుకోండి, సో ఆ టెంపుల్కి సంబంధించిన క్వశ్చన్ అయితే ఇస్తాడు. టెంపుల్కి సంబంధించిన క్వశ్చన్ అంటే మళ్ళీ ఆ టెంపుల్ దేంట్లోకి వస్తుంది, జీకేలోకి వస్తుంది. సో అప్పుడు అలాంటి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ అయితే ఎక్కువ అడుగుతూ ఉన్నారనమాట. సో మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా అట్లానే ప్రిపేర్ అవ్వాలి. వాళ్ళు ఎలా క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేస్తున్నారు ఒకసారి ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అయితే చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ నోటిఫికేషన్స్కి అప్లై చేసిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు మనం రాసున్నాం కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి. సో దానికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో దాని నుంచి కనుక చూసుకున్నట్లయితే మీకు క్వశ్చన్స్ ఎట్లా ఇస్తున్నాడు ఏంటి అనేది ఈజీ అయిపోతూ ఉంటుంది అనమాట మనం అండర్స్టాండింగ్ చేసుకోవడం కోసం.
నా రైటింగ్ చూసి దడుచుకోమాకండి, నా రైటింగ్ ఉండేది ఇంతే. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రాసేస్తూ ఉంటాను, టైం అనేది తక్కువగా ఉంటుంది అనేసి. సో అందువల్ల కొంచెం రైటింగ్ ఇంకా అటు ఇటు అయితే అవుతూ ఉంటుంది అనమాట. సో నాకు బాగా ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ అయితే పాలిటీ. పాలిటీ అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే అవన్నీ కూడా మన యొక్క లైఫ్ రిలేటెడ్గా అయితే ఉంటాయన్నమాట. క్వశ్చన్స్ చదువుతున్నా, అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా కూడా. తర్వాత వచ్చేసరికి జాగ్రఫీ అనమాట. జాగ్రఫీ కూడా ఆల్ టైమ్ my favourite. జాగ్రఫీలో అనేది మనం మ్యాప్ కనుక దగ్గర పెట్టుకొని చదువుకుంటే చదివేటప్పుడు అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ తర్వాత ఏవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవటం కానీ, లేకపోతే ఎట్లా ఫ్రేమ్ అవుతున్నాయో కానీ, ఇవ ఇలాగా హైట్ కానీ, హిమాలయాల హైట్ కానీ, సో అక్కడ జీవించే జీవుల గురించి కానీ ఇట్లా చదువుతున్నప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంకా మ్యాథ్స్, రీజనింగ్ అవి చెప్పనవసరం లేదు, అవి ఎట్లాగా చేయక తప్పదనమాట. ఎందుకంటే ఎట్లాగో మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్ని కాబట్టి అవైతే డెఫినెట్లీ అయితే చదువుతాను. సో వీటిలో చెప్తున్నాను అనమాట, జాగ్రఫీ కానీ అండ్ తర్వాత పాలిటీ, ఇంకా తర్వాత సైన్స్ అనమాట. సైన్స్ కూడా ఉంది, ఎంపీసీ స్టూడెంట్ని కాబట్టి సైన్స్ అనేది డెఫినెట్లీ అయితే ఇంక్లూడ్ అయి ఉంటుంది. బట్ కెమిస్ట్రీ పైన ఎక్కువ స్ట్రెస్ తీసుకోను నేను. సో ఫిజిక్స్ ఫిజిక్స్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. ఫిజిక్స్లో అయితే ఎక్కువ చదువుతూ ఉంటాను అనమాట. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి చదువుతున్నా కూడా. కెమిస్ట్రీలో అంటే చాలా ఉంటాయి, అసలు ఏవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు అర్థమే కాదు. సో నాది బీఎస్సీ కెమిస్ట్రీ అయినా సరే నాకు ఫిజికల్ సైన్స్ అంటేనే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనం Rpf గురించి అయితే కొంచెం చర్చించాల్సి ఉందన్నమాట. ఎలా ఏంటి, సో నెక్స్ట్ నోటిఫికేషన్స్కి ఏజ్ లిమిట్ కానీ, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అని కానీ నెక్స్ట్ వీడియోలో అయితే మనం సారీ మనమైతే దాని గురించి అయితే చర్చిద్దాం. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోని ఫుల్గా వాచ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. Thank you so much.